శ్రీమాత్రే నమః. నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. మనం ఉగాది గురించి కూడా గత కొన్ని ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఉగాది అంటే ఏంటి, ఏం చేయాలి, ఆ రోజు చేయాల్సిన అన్ని కూడా చేసాం. ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈసారి మనం చెప్పబోయే రాశి ఫలితాలు ఒక సంవత్సర కాలానికి ఎలా ఉంటుందో ప్రతి రాశికి ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చామన్నమాట. కాస్త ఓపికతో వినండి, వన్ ఇయర్ది కాబట్టి కొంచెం ఓపికగా శ్రద్ధాభక్తులతో వినండి, స్కిప్ చేయకండి. అండ్ సద్గురు జ్యోతిషాలయం చెప్తున్నటువంటి యొక్క అద్భుతమైనటువంటి వన్ ఇయర్ ప్రిడిక్షన్లో మా ఛానల్ చూస్తున్న ప్రతి ప్రేక్షక మిత్రులకి పేరు పేరున మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇప్పటివరకు చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, చూస్తున్నారు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. కాస్త పక్కన చూస్తూ ఉండగా మీ చేతితో ఆ సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, ఆ పక్కన ఉన్న గంట బటన్ కూడా కొట్టేసండి. అన్నీ మా ప్రోగ్రాంలో అన్నీ మీకు వచ్చేస్తాయి. మీకు ఈ యొక్క రాశి ఫలితం నచ్చింది కదా, మరి నచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సోషల్గా ఇంకొక పది మందికి వేయడం. దీన్ని అలాగే ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయండి. రైట్. మరి జాతకం ఎందుకు ఈ జాతకం తెలుసుకోవాలి? గోచార గ్రహస్థితులు అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మేము జాతకం చెప్పడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి గొడుగే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను, ఇప్పుడు యొక్క సంవత్సర జాతకం కూడా చెప్తున్నాను. జాతకం ఎంత నమ్మాలో అంత నమ్మండి. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేస్తున్న వృత్తిని గట్టిగా నమ్మండి, మీ యొక్క కులదైవాన్ని నమ్మండి, తప్పకుండా మీరు బాగా ఉంటారు. ఓకే, ఎవరెవరు తెలుసుకోవాలి? ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు, అది స్త్రీ పురుషులు ఎవరైనా జాతకం అడగకండి, చెప్పము. తర్వాత అరవై సంవత్సరాలు పై చిలుకు వాళ్ళు అసలే అడగకండి, ఎందుకంటే మీరు గొప్ప వాళ్ళు, అరవై వసంతాలు చూసుంటారు, మీకు అన్ని తెలుసు కాబట్టి మీరు కూడా జాతకం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సాక్షాత్ మీరందరూ దైవ సమానులే. తర్వాత ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి అడగకండి. గురుగారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి, జాతకం చెప్పుకుంటే అప్పులు తీరదు. వ్యాపారమో ఉద్యోగమో చేస్తే అప్పులు తీరుతుంది. మీరు అప్పులు తీసుకున్న వాడి దగ్గర తిరిగి ఇచ్చే శక్తి ఉంటే అప్పు చేయండి, లేకపోతే అప్పులు తీయకండి. అలా జాతకంలో అప్పులు తీరదు. జాతకం చూసుకుంటే కష్టపడాలి, జాతకం చెప్పించి మన దారిని కల్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు సంబంధించిన మీరు ఈ క్రోధినామ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ సంవత్సరం గ్రహస్థితులు గురుడు గురుడు తృతీయ స్థానంలో స్వర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. శని కూడా ఈ సంవత్సరం అంతా రజితమూర్తిగా సంచరిస్తున్నారు. రాహుకేతులు సంవత్సరం అంతా కూడా జన్మ సప్తమ స్థానాల్లో తామ్రమూర్తిగా సంచరిస్తున్నారు. గ్రహస్థితులంతా అనుకూలంగా ఉన్నప్పటికీ తృతీయ స్థానంలో గురుడు పెద్దగా యోగాన్ని ఇవ్వడు, అన్ని పనుల్లో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు, ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏలనాటి సర్వ ప్రభావం కూడా మిమ్మల్ని కొంత ఇబ్బంది కలుగజేస్తుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం మాత్రం చాలా బాగుంటుంది. సంపాదించిన డబ్బులు పొదుపు చేయగలుగుతారు. రావాల్సిన ధనము చేతికి అందుతుంది. మొండి బకాయిలు వసూలు అవుతాయి. అనవసరమైన ఖర్చులు ఉన్నప్పటికీ ఆదాయం కూడా బాగుంటుంది. మీనరాశి మిత్రులారా, ఎదుటి వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి. ఫస్ట్ మీరు ఎదుటి వాళ్ళని గౌరవ వారి వారి స్థానానికి గౌరవించడం మీరు నేర్చుకోవాలి. కాస్త మీకు దుడుకు స్వభావం ఉంటుంది. క్షణచిత్తం క్షణమాయం, చాప నీళ్ళలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది మీ యొక్క బుద్ధి ప్రవర్తన కూడా. ఈ క్షణం ఏం చేయాలనుకున్నారో వచ్చే క్షణం దాన్ని మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అలా కాకుండా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ మంచిది కాదు ఈ సంవత్సరం. షూరిటీ సంతకాలు చేయడం కానీ అది మంచిది కాదు. రుణ బాధలు తగ్గుతాయి, ఆర్థిక వనరులు పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నప్పటికీ కొంత ఒడిదుడుకులు తప్పదు. నూతన వ్యాపారాలు ప్రారంభించకండి. మీ శ్రమకు ఫలితం ఉంటుంది. శత్రువులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. నరదృష్టి పెరుగుతుంది. మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం కూడా ఉంది. అన్ని పనుల్లో ఒక్కొక్కసారి ఆటంకాలు వస్తాయి. కుటుంబంలో కలహాలు, మిత్రులతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది. ఆచితూచి వ్యవహరించండి. ఏవైనా చిన్న చిన్న గొడవలు జరిగినప్పటికీ వాటిని అధిగమించి సర్దుకుపోయి కూర్చొని మాట్లాడండి, అన్నీ సెట్ అయిపోతుంది. వివాహేతర సంబంధాలు మిమ్మల్ని ఇబ్బంది గురి చేస్తాయి కాబట్టి అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. దానివల్ల మీ జీవితాలే నాశనం అవుతాయి. మీనరాశి మిత్రులారా జాగ్రత్త. మీరు కాస్త సున్నితమైనటువంటి మనస్తత్వం గలవారు, కాస్త జాగ్రత్తగా ఉండండి.
వివాహానికి సంబంధించి కాస్త వివాహం జరగాలనుకున్న వారికి కాస్త ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. సంతానానికి సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. గర్భిణీ స్త్రీలకి కూడా చక్కగా ఆరోగ్యవంతులు కాబట్టి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలిగిన అద్భుతమైనటువంటి సంతానాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య, అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్య ఆచితూచి వ్యవహరించండి, లేదా బంధుత్వం విరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీనరాశి వారికి గృహయోగం ఉన్నప్పటికీ కాస్త ఆలస్యంగా గృహయోగం ఉంది. దానివల్ల రుణం చేయక తప్పదు. ఉద్యోగ అవకాశాలు ఉన్నప్పటికీ ఆలస్యంగా ఉద్యోగం వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం చేసే వారికి కొంత ప్రతికూలత వస్తుంది. నూతన వాహనాలు కొనుక్కోవడం వల్ల విపరీతమైన ధన నష్టం, వాహనాలు మార్చడం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడం ఇవన్నీ కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకి గడ్డు కాలం. అవకాశాలు వచ్చినట్టే వచ్చి చెయ్యారుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. జాగ్రత్త. ప్రజాక్షేత్రం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సినిమా, టీవీ, మీడియా రంగం వారికి చక్కటి అవకాశాలు కనిపిస్తున్నాయి. శ్రమకు తగ్గ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులు ఎంత కష్టపడినప్పటికీ తగిన స్థాయిలో ఆశించినంత ఫలితం పొందకపోయినా మిశ్రమ ఫలితాన్ని అయితే పొందుతారు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యసనాల వల్ల సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కుల వృత్తులు చేసేవారికి కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అనారోగ్యం పట్ల జాగ్రత్తగా చూసుకోవాలి. శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. శ్రద్ధ వహించాలి. వ్యవసాయదారులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆశించిన లాభాలు రావడంతో పాటు ఒత్తిడి కూడా ఉంటుంది. ఓవరాల్ మీనరాశి వారు మిశ్రమంగా శ్రమించాలి. అన్నిటికీ ఒకటే మార్గం ఏం చెప్పండి? గం గణపతి అని. సైలెంట్గా ఉంటే అన్నీ సాధించగలరు. మీనరాశి మిత్రులారా, మీరు ఐదు అనే ఒక సంఖ్యను ఎక్కువ వాడండి. Pink and red and green మూడు కలర్ కూడా మీకు చాలా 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 కలిసి వస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలాన్ని కలిగిస్తుంది. దైవ ప్రార్థన చేయండి. మీ ఇష్టదైవ ప్రార్థన, కులదైవ ప్రార్థన చేయండి. మీ ఇంటి ఇలవేలుపకి ప్రార్థన చేయండి. దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలకి ప్రదక్షిణం చేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ప్రతి శనివారము అక్కడ ప్రార్థన చేయండి. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమ ఆనందం, దేవదేవ జగత్పతి అని చెప్పి ప్రార్థన చేయండి. ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి తెలుసుకోండి. మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ నంబర్కి, కింద ఉన్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మీనరాశి మిత్రులారా, విజయోస్తు.
ఈ ద్వాదశ రాశి రాశి ఫలితాలన్నింటినీ చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులారా, మీరందరూ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాము. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం, అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని దర్శించుకోగలరు. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ప్రాంతంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు. ఈ దేవాలయంలో అడుగు పెట్టాలంటే రాత రాసి ఉంటేనే అడుగు పెట్టగలరు. అంత అద్భుతమైనటువంటి దేవాలయం. రండి, దర్శించుకోండి, అనుగ్రహం పొందండి. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.